పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడాల్సిన పదహారవ శాసనసభకి ఏకగ్రీవంగా ఎన్నికైన సభాపతి శ్రీ చింతకాళన పాత్రు గారికి నమస్కారాలు స్వారత నేను మొదటిసారి అసెంబ్లీలో అడుగు ఇలాంటి సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న దాదాపు ఏడు సార్లు గారు ఒకసారి పార్లమెంట్లో అడుగుపెట్టిన మీకు పంచాయతీరాజ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ ఫారెస్ట్ ఆర్ ఇండ్ వ్యాలయ మంత్రిత్వ శాఖల్ని సమర్థవంతంగా నిర్వహించిన మీకు ఈ సభాధ్యక్షుడి స్పీకర్ స్థానంలో కూర్చోవడం చాలా ఆనందంగా ఉంది ఎన్ని దశాబ్దాలు ప్రజలు రాజకీయ జీవనంలో మీ దశాబ్దాలు ప్రజలు మీ వాడి వేడి చూస్తారు మీ కోపం వస్తే ఋషికొండం చెక్కినట్టు ప్రత్యర్థులకి పొద్దున ఉత్తరాంధ్ర యాసలో గుండు కొట్టేస్తారు ఒకటే బాధిస్తా సార్ ఇంక పైన మీకు తిట్టే అవకాశం లేకపోవడం కానీ ఇక మీద సభలో ఎవరు తిడుతున్నా దాన్ని చేసే బాధ్యత మీ చేతుల్లోనే ఉంది మీరే మహిళ చేయాలి చిన్నప్పటి నుంచి చూసేవాడు ఒకసారి అల్లరి చేసి అబ్బాయిని క్లాస్ లెటర్ చేసేవాళ్ళు చిన్నప్పుడు స్కూల్లో కానీ ఇన్నాళ్ళు ప్రజలు మీ వాడి వేడి పలుకులు మీ ఘాటైన వాగ్దాటిని చూశారు ఇది రోజు నుంచి రాష్ట్ర ప్రజలు మీ హుందాతనం చూసారు డిబేట్స్ వెనకాల దాక్కుని సంస్కార హీనమైన భాషలని భావ భావాలని రకరకాల మధ్యాల్లో విరజిమ్ముతూ ఉంటారు దాని నియంత్రణ మీ ఆధ్వర్యంలో ఇక్కడి నుంచే మొదలవ్వాలి ఇందాక నాయకులు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు చెప్తారు ఆడబిడ్డలు ఏ విధంగా నలిగిపోయారు ఈ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల్లో చిన్న లేదు పెద్ద లేదు ఎవరన్నా లేదు ఎవరన్నా సరే ఒక మాట మాట్లాడితే వాళ్ళకి వ్యక్తిగతంగా దూషణ సోషల్ మీడియాలో వాళ్ళని క్యారెక్టర్ శాసన చేయడం వాళ్ళు పెద్ద నాయకులు కావచ్చు కార్యకర్తలు కావచ్చు లేదా వాళ్ళకి ఎదురు తిరిగి ఒక ఒపీనియన్ చెప్పి ఎవరైనా సార్ సగటు మనిషి కూడా కావచ్చు అది ఇక్కడతో ఈ రోజు నుంచి ఆగిపోవాలి అధ్యక్షుడు అది మీ ఆధ్వర్యంలోనే మొదలు అవ్వాలి గత ప్రభుత్వం తాలూకు సభ జరిగిన విధానం చూస్తే ఈ వ్యక్తిగత దోషణ ఇవన్నీ చాలా ఇబ్బంది పెట్టారు ప్రజలు ఈ రోజున వాళ్ళకి పదకొండు సీట్లకు పరిమితం అయ్యారు ఈరోజు లేరు ధైర్యం లేదు వాళ్ళకి విజయాన్ని తీసుకోగలిగారు కానీ ఓటమి కూడా ధైర్యంగా కూర్చుకునే వాళ్ళకి స్థాయి లేదు వాళ్ళకి పారిపోయారు ఇక్కడ నుంచి భావంలో ఉండే తీవ్రత భాషలో ఉండాల్సిన అవసరం లేదు భాష మనుషుల్ని కలపడానికి కానీ విడగొట్టడానికి కాదు భాష విద్వేషం రేపడానికి కాదు పరిష్కరించడానికి ఎంత జటిలమైన సమస్య అయినా భయంకర సమస్య అయినా చర్చల ద్వారా పరిష్కరించుకోవడానికి కానీ వివాదం సృష్టించడానికి కాదు ఈ సభ ఉన్నది కానీ మనం చూసింది వాళ్ళ దగ్గర నుంచి బోధులతో వ్యక్తిగత దోషులతో రాష్ట్ర పురోభివృద్ధిని ఆపేశారు అలాంటి సభ కాకుండా మన పేదలు శ్రీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చెప్పినట్టుగా ఇది భవిష్యత్తుకి ఇది ఒక ప్రమాణిక ప్రమాణం అవ్వాలి రెండు వేల నలభై ఏడు వరకు అద్భుతమైన స్థానంలో మనకి ఆంధ్రప్రదేశ్ తెలుగు జాతి అత్యున్నత ఉన్నత స్థాయికి వెళ్ళాలంటే రోజు మనం వేసే ప్రతి అడుగు అది భవిష్యత్ తరాలకు ఒక నిర్దేశక ఒక ఒక ఖచ్చితంగా ఉండిపోవాలి గిట్లు రాయగా ఈ రోజుని సభలో ఉన్న గౌరవ సభ్యులందరూ చట్టాలు చే చేయడానికి ఉన్నారు చట్టాలు ఉల్లంఘించడానికి కాదు విభేదించడం అంటే ద్వేషించడం కాదు వాదించడం అంటే కొట్టుకోవడం కాదు ఇవన్నీ విభేదించడం వాదించడం ఇవన్నీ ప్రజాస్వామ్యానికి చాలా మౌలికమైన పురాదు ఆంధ్రప్రదేశ్ ఆవిర్భావం జరిగి అసలు ఆవిర్భావం అసలు భాషా ప్రయుక్త రాష్ట్రాల ఆవిర్భావమే మన ఆంధ్ర రాజ్యంతో మొదలైంది అమరజీవి పొట్టి శ్రీరాములు గారి బలిదానం మీద మన రాష్ట్రం పుట్టింది యాభై ఆరు రోజులు తిండి తిప్పలు తినకుండా నరకం అనుభవిస్తూ ఆయన బలైపోయాడు ఆయన మరణానికి చేరబోతూ ఆమరణ నిరాహార దీక్ష చేసిన ప్రతిరోజు మనకి దాదాపు ఈ సుదీర్ఘం ఎనిమిది ఆరు దశాబ్దాల కాలం ఒకటిన్నర సంవత్సర కాలం అంటే ఆయన ప్రతిరోజు చావుకు చేరువవుతూ భోజనం లేకుండా ఆయన గడిపిన ప్రతిరోజు మనకి ఒకటిన్నర సంవత్సర కాలం అలాంటి నేపథ్యంలో అలాంటి మహనోదర్ శ్రీ పొట్టి శ్రీరాములు గారి త్యాగాన్ని కనుక మనం ఈ సభలో ప్రజా సంక్షేమం కోసం మాత్రమే చర్చలు జరగాలి వాదోపవాదాలు హద్దులు దాటకుండా ఉండాలి వ్యక్తిగత దూషణికి తావి ఇవ్వకుండా ఉండాలి అలా కాకుండా గత ప్రభుత్వం లాగే సభని తిట్లకి బుత్తులకి కొట్లాటికి వాడే వాడితే ప్రతి నిమిషం పొట్టి శ్రీరాములు గారి బలిదానాన్ని అవమానం చేసినట్టు ఒక గొప్పవాడు ఒక భావుడు బతికినప్పుడు మాత్రమే కాదు చనిపోయిన తర్వాత కూడా కొన్ని తరాలు ఉపయోగపడతారని నిరూపిస్తారు అలాంటి కోవకు చెందిన మహాన్భావులు ఆంధ్ర రాష్ట్రం సృష్టికర్త భాషా ప్రయుక్త రాష్ట్రాలకు శ్రీకారం చుట్టిన ద్రష్ట అమర్జీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి స్మృతిలో ఒక విలువలతో కూడిన ఒక సత్సాంప్రదాయాన్ని తెరలేపుతూ మీ ఆధ్వర్యంలో సభ జరగాలని ఈ ఐదేళ్ల ప్రజాప్రస్థానంలో ఈ విలువైన ఐదేళ్లు రాబోయే తరానికి గొప్ప భవిష్యత్తునిచ్చేలా అన్నం పెట్టే రైతుకి కౌలు చేసుకునే రైతుకి రైతు కూలీకి అండగా ఉండేలా మహిళలకి భద్రతతో పాటు ఉన్నత స్థాయికి దిగేలా ప్రభుత్వ ఉద్యోగులకి భద్రత కల్పించేలా పశు పక్షి ప్రకృతి సర్వజనులందరికీ కూడా మతాలకి ప్రాంతాలకి అతీతంగా సుభిక్షంగా అభివృద్ధి పొందడంలో ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర రాజ్యం అద్భుతమైన ప్రగతి సాధించేలా చర్చలు సాగాలని కోరుకుంటూ సభాపతి అయ్యన్న గారికి అయ్యన్న పాత్రుడి గారికి మీ ఆధ్వర్యంలో ఈ సభ ఒక సరికొత్త సాంప్రదాయానికి సత్సాంప్రదాయానికి ఇది తరదయాలు కోరుకుంటూ మీకు మరోమరో శుభాభినందులు తెలియజేస్తున్నాను